Praise the Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. నేటి కాలంలో చాలామంది క్రైస్తవులుగా మారుతుంటున్నారు, చాలామంది సేవకులుగా కూడా తర్ఫీదు పొందుతూ ఉన్నారు. అయితే కనుక నేటి కాలానికి, ఈ కాలానికి ఎలాంటి క్రైస్తవులు కావాలి, ఎలాంటి సేవకులు కావాలన్నటువంటి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. మొట్టమొదటిగా తన తరువాత తన పిల్లలు తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గములను గైకొనున్నట్లు చేసినటువంటి అబ్రహాం వంటి తండ్రులు నేటి క్రైస్తవ్యానికి తప్పనిసరిగా కావాలి. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం. రెండవదిగా తాను బ్రతుకు దినములన్నిటను యెహోవాకు ప్రతిష్ఠితుడు అగునట్లు సమూయేలును పెంచినటువంటి హన్నా వంటి తల్లులు నేటి క్రైస్తవ్యానికి కావాలి. ఒకటో సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యం. మూడవదిగా నజరేతుకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు లోబడి ఉన్నటువంటి యేసుక్రీస్తు వంటి బాలులు నేటి క్రైస్తవ్యానికి చాలా అవసరం. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటో వాక్యం. నాలుగవదిగా యజమానురాలికి సువార్త చెప్పిన నయమాను వంటి కుష్ఠరోగి స్వస్థ పొందుటకు కారణమైనటువంటి ఒక బానిస పిల్ల వంటి బాలికలు నేటి క్రైస్తవ్యానికి కావాలి. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం రెండు మూడు వాక్యాలు. దేవుని సేవను కలిసి చేసినటువంటి నెహెమ్యా అలానే హనాని వంటి అన్నదమ్ముళ్ళు లేదా సహోదరులు నేటి క్రైస్తవ్యానికి కావాలి. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటి రెండు వాక్యాలు. యేసుక్రీస్తును తమ గృహంలోనికి చేర్చుకొని పరిచర్యలు చేసినటువంటి మార్తా మరియ వంటి సహోదరులు నేటి క్రైస్తవ్యానికి కావాలి. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వాక్యాలు. అలానే వృద్ధాప్యం వచ్చినా కూడా, అప్పటికి ఇంకా గర్భఫలం కలగకపోయినా కూడా దేవుణ్ణి సేవించే విషయంలో వెనుఅడుగు వెనుకడుగు వేయక ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరాపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నటువంటి జెకర్యా ఎలిజబెత్ వంటి భార్యాభర్తలు నేటి క్రైస్తవ్యానికి తప్పనిసరిగా కావాలి. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు. భయముతోనూ వణుకుతోనూ పరిశుద్ధాత్మ శక్తితోనూ వాక్యమును ప్రకటించినటువంటి పౌలు వంటి ప్రసంగికులు నేటి క్రైస్తవ్యానికి కావాలి. ఒకటో కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం. తర్వాత పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతోనూ నిండుకొని సత్పురుషుడిగా ఉన్నటువంటి బర్నబా వంటి దేవుని సేవకులు నేటి క్రైస్తవ్యానికి కావాలి. అపోస్తుల కార్యాల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం. తర్వాత ఆసక్తితో దేవుని వాక్యాన్ని అంగీకరించి ప్రతి దినము కూడా లేఖనములు పరిశోధించు బెరయ సంఘస్థుల వంటి క్రైస్తవ్యులు నేటి సంఘానికి నేటి క్రైస్తవ్యానికి కావాలి. అపోస్తుల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయం పది పదకొండు వాక్యాలు. ఈ విధంగా ఒక క్రైస్తవుడు ఇటువంటి వారిని పోల్చుకుంటూ జీవించేవాడిగా ఉండాలి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.